Welcome to Energetic Little Stars one four three channel.
Okay,
Chitti Talli F A three exam preparation, third class Telugu exam. So ఇక్కడ గల్లుల్లో కొన్ని పదాలు ఇచ్చారు, లెటర్స్ ఇచ్చారు.
లెటర్స్ అయితే ఇచ్చారు. ఈ లెటర్స్లో మనము కొన్ని వర్డ్స్ అయితే ఫైండ్ చేసి ఇక్కడ రాయాలి. ఫైవ్ వర్డ్స్.
కింద ఇచ్చిన గల్లల్లో పండుగల పేర్లు ఉన్నాయి, వాటిని గుర్తించి రాయండి. పండుగల పేర్లు అంటే మరి కోతి కొమ్మచ్చు ఇవన్నీ పండుగల పేర్లు కాదు కదా. కబడ్డీ అవంతా నాట్ పండగలు.
మిస్టేక్.
కొన్ని గేమ్స్, ఆటలు ఉన్నాయి, ఆటల పేర్లు రాయాలి.
వేర్ is పండుగలు?
హియర్ పండుగల.
సో ఇక్కడ ఆటలు అని రాయాలి, ఎందుకంటే కోతి కొమ్మచ్చు, క్రికెట్, అష్టాచమ్మ ఇవన్నీ గేమ్స్, ఇవన్నీ గేమ్స్.
దాగుడు మూతలు గేమ్స్.
ఓకే చిట్టి తల్లి ఇప్పుడు ఏమేం వర్డ్స్ ఇందులో దాగి ఉన్నాయో మరి రాస్తుంది. ఓకే చిట్టి తల్లి.
ఓకే. అ అ స్ట చె మ ఆ అష్ట చెమ్మ.
అష్టాచమ్మ దీర్ఘం ఉంది కదా.
అస్ అ స్ట చెమ్మ. ఫస్ట్ వన్ మన ఫస్ట్ వన్ అయితే ఫైండ్ చేసేసాం. అస్ అష్ట చెమ్మ. Second one cricket. క్రి కే ట్ క్రికెట్. క్రి కే.
ఇది ఇక్కడ యూజ్ చేయొద్దు, క్రూ లాగా కూడా అయిపోతుంది. ఇటు సైడ్ ఎప్పుడు నువ్వు ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వాడుకో.
ఇక్కడ వెయిట్ మో, ఇక్కడ అలా వేస్తే అలా రాస్తా సరిపోతుంది. క్రికెట్ క్రికెట్. ఇక్కడ మనము తాకి పొల్లక్షణం అయితే ఇచ్చాం. థర్డ్ వన్ దా గు దు ము త లు దాగుదు మూతలు. దా గు దు ము త లు దాగుదు మూతలు. ఓకే, ఆఫ్టర్ that క బ డి కబడ్డీ.
ఖ బ the kabaddi. Next కోతి కో కో తి కో మ హ మ చి.
అది వస్తుందా?
అయితే నేను రావాల్సిందే.
నేనే.
Okay okay.
ఖో కో తి కో మా కోతి కొమ్మచ్చి. సో ఈ బాక్స్లో అయితే మనకి దొరికిన ఆటల పేర్లు అయితే అస్తా అస్తా చెమ్మ అస్తా చెమ్మ అస్తా చెమ్మ.
సో అష్టాచమ్మ.
క్రికెట్, దాగుడు మూతలు, కబడ్డీ, కోతి కొమ్మచ్చి.
Okay, good. So ఇచ్చిన పదాలతో చిట్టి తల్లి కొన్ని ఆటల పేర్లు రాసింది. నాట్ పదాలు, అక్షరాలు ఇచ్చారు కొన్ని. వాటిలో అందులో కొన్ని పదాలు, కొన్ని అక్షరాలని మ్యాచ్ చేస్తే కొన్ని పదాలు వచ్చాయి. అష్టాచమ్మ, క్రికెట్, దాగుడు మూతలు, కబడ్డీ, కోతి కొమ్మచ్చి.
దాగుడు మూతలు, కబడ్డీ, కోతి కొమ్మచ్చి.
ఓకే, సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం energetic little stars one four three ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి,
Subscribe, like, share, comment. Click on bell icon.
so ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లేలిస్ట్లో ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. Third class, second class, fourth class, fifth class all subjects will be explain by Chitti Thalli and Chitti Tandri. All daily used English, bed time stories, moral stories, చిన్ని కథలు పెద్ద అర్థాలు, సో విత్ మోరల్తో ఉంటాయి. అదేవిధంగా
And daily use English words, dance, Hindi,
English, Hindi,
Jokes.
and uh, jokes, funny jokes,
yes, daily one joke we will be posting in short.
and stories.
Yes, and uh, dance videos, our energetic stars will do dance as well. So those dances will be there in Energetic Little Stars one four three playlist.
On Matrix.
Playlist will be there, you can watch it there. And math tricks, even daily one math trick we will be uploading, you can watch it. And daily one bedtime story also we can up, we will be uploading. You can learn more things from our energetic little stars. Okay, Chittali, you want to say something?
Mm, ఓకే.
ఇప్పుడు నువ్వు కింది ఇచ్చిన వాళ్ళ అక్షరాల ప్రకారం, లెటర్స్ ప్రకారం పదాలు, ఏమనాలి, అక్షరాలుతో నువ్వు కొన్ని పదాలు రాసావు కదా, ఏంటవి?
అష్టా చెమ్మ, క్రికెట్, దాగుడు మూతలు, కబడ్డీ, కోతి కొమ్మచ్చి.
కోతి కొమ్మచ్చి. మా కోతి ఎలా ఉంది?
ఇదే కాదు, దీని మమ్మీ కూడా ఉంది. వీళ్ళిద్దరితో మాకు పెద్ద తలకాయ నొప్పి.
నీ మీ ఇద్దరితో, మీ అన్న చెల్లెలతో నాకు ఎలా తలకాయ నొప్పు, వాటన్నిటితో మీకు తలకాయ నొప్పే. మీరు చేసే పనుల కన్నా అవి బెటరే. అవి ఎలాగో బొమ్మలు, అవి ఏం అల్లరి చేయవు, రైట్?
అరుస్తుంది, కొడితే అరుస్తుంది.
చూడండి,
Don't do don't do don't do it's not good. Okay Chintu, నువ్వు ఫైండ్ అవుట్ చేయి ఇక్కడ ఉన్న పదాలలో ఉన్నమా
దీని కాదు కొత్త పనుకో ఏరుస్తుంది.
నేనా?
ఏమేం పదాలు వస్తాయో చెప్పు నాన్న.
ఏమేం పదాలు వస్తాయి?
క్రీ కే ట్ క్రికెట్.
ఇంకా
ఇందాకనే అన్నిసార్లు చేసా.
దా గు
మూ
దా గు డు ఎక్కడుంది?
మూ మూ దాగుదు.
Do దాగుడు మూ దా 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 where is it? త మూతలు, దాగుడు మూతలు.
నెక్స్ట్ టూ అని.
రెండు అయినాయి.
ఆ స్టా చే చే మ అష్టాచమ్మ.
మా అంటున్నావు,
మా
ఈ మా ఆల్రెడీ అయిపోయింది కదా.
ఆహా,
ఇమా
ఈ ఆ- ఈ మా అవ్వలేదు.
అష్టాచమ్మా చెమ్మా.
ఓకే.
నే త్రీ ఫోర్త్ వన్
మ్మ్. దీన్ని చూస్తే గుర్తొస్తుంది ఒకటి, కోతి కొమ్మిచ్చి.
ఎక్కడైనా ఫైండ్ చేయి ఫస్ట్.
కో తి మ్, ఇంకొక ఇక్కడ కో కోతి కో ఉమ్మ కోతి కొమ్మ చీ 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 చీ.
Don't మమ్మీ, ఇది వద్దు. Really should వెతుకు దీంట్లో. మమ్మీ ఇక్కడే ఉంది.
ఆ, నువ్వు ఇలా వేలు పెడితే ఎలా కనిపించుద్ది? కోతి కొమ్మచ్చి.
Okay, bye guys, see you next video. Please subscribe.